Pushparaj సినిమాలోనే కాదు, బయట కూడా తగ్గే ప్రసక్తే లేదు. మొన్న టైటిల్ సాంగ్ తో సోషల్ మీడియాలో పూనకాలు తెప్పించాడు. అంతా పుష్ప స్టెప్ వేస్తూ రీల్స్ చేస్తూ ఆకలి తీర్చుకుంటున్నారు. ఇంతలో రెండో సాంగ్ తో బెండు తీసే ప్రయత్నం షురూ చేశాడు బన్నీ. నిజంగా పుష్ప మూవీకి పాటలు ఎంతగా కలిసొచ్చాయో పార్ట్ 2 విషయంలో ఆడియో కూడా అదుర్స్ అనిపిస్తోంది. కాకపోతే ఇక్కడ ఒక విషయంలో దేవిశ్రీ, Sukumar, Allu Arjun కి అంతా పొగడకుండా ఉండలేకపోతున్నారు. పాన్ ఇండియా లెవెల్లో వీళ్ళు చేసిన ఒక పనికి అంతా మెస్మరైజ్ అవుతున్నారు. ఏంటది? Take a look. Pushparaj రెండోసారి రంగంలోకి దిగుతున్నా మొదటిసారి ఏం చేశాడో అదే చేస్తున్నాడు. పాటల తూటాలే పేలుస్తున్నాడు. మొన్న టైటిల్ సాంగ్ పుష్ప పుష్ప అంటూ వచ్చి వైరల్ అయింది. సోషల్ మీడియా బ్యాచ్ కి రీల్స్ చేసుకోవడానికి మంచి స్టఫ్ దొరికినట్లయింది. ఇప్పుడు నాసామి సాంగ్ స్టైల్లో మెలడీ సందడి షురు. జూన్ ఫస్ట్ వీక్ లో రావాల్సిన ఈ పాటని 10 డేస్ ముందే రంగంలోకి దింపేస్తున్నారు. నిజంగా పుష్ప మూవీకి అప్పట్లో ప్రమోషన్ చేయకున్నా ఒక్కో పాట తూటాలా పేలింది. అలా వచ్చిన పబ్లిసిటీతో సీన్ మారింది. ఇప్పుడు Pushpa 2కి ప్రమోషన్ చేసే సీన్ ఉన్నా ఆ అవసరం లేకుండా చేస్తున్నాయి పాటలు. రెండో సింగిల్ కూడా సెన్సేషన్ అయ్యేలా ఉంది. కేవలం హీరోయిన్ చేతి ముద్రతో వదిలిన అనౌన్స్మెంట్ తో అంచనాలు పెరిగాయి. గురువారం విడుదలయ్యే సాంగ్ తో సీన్ మారేలా ఉంది. ఇలా వారానికో పాట వదిలితే జూన్ నెలాఖరులోగానే అన్ని పాటలు వచ్చేస్తాయి. సో పాటలతో ముందు పాస్ అయిపోతే Pushpa 2కి 1000 కోట్ల వసూళ్లు ఈజీ అయ్యే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ ప్రమోషన్ విషయంలో పాత పద్ధతినే పాటిస్తోంది పుష్పరాజ్ టీం.